హలో, ఈరోజు స్పెషల్ మసాలా ఆనపకాయ పులుసు. వెజిటేరియన్ లిస్ట్లో ఇది కూడా ఒక బెస్ట్ రెసిపీ. సో ఈరోజు మనం ఈ ఆనపకాయ పులుసుని ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. మనకి ఈ రెసిపీకి మామూలు పొడుగుకాయ కంటే కూడా ఈ గుండ్రపు ఆనపకాయ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈ రకం ఎక్కువ మనం గోదావరి రీజియన్ ఆంధ్రాలో ఎక్కువ వాడతారండి. ఆ పొడుగు కాయల కన్నా ఈ రౌండ్ కాయలు చాలా టేస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఒక ఉల్లిపాయ ఇలా చీరుకుల్లా కోసి పెట్టాను. దాంతోపాటు ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు మరియు ఒక బౌల్లో కొంచెం చింతపండు కూడా నానబెట్టి ఉంచుకోండి. ఇక్కడ నేను ఈ సైజ్ కాయ చూపిస్తున్నాను, కానీ నేను ఇందులో ఒక హాఫ్ కాయ అయితే ఈరోజు కర్రీకి యూస్ చేస్తున్నాను. ఈ కాయ కాస్త లేతగా ఉండేలాగా చూసుకోండి. ముందుగా ఆనపకాయని శుభ్రంగా పీల్ చేసేసి ఈ మధ్యలో ఉన్న ఈ బురుగు కూడా కొంచెం తీసేసి ఇక్కడ నేను చూపిస్తున్న సైజులో పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మనం తీసి ఉంచుకున్న ఆ ఉల్లిపాయ, జీలకర్ర మరియు ధనియాల్ని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఆయిల్ హీట్ చేసుకుని అందులో తాలింపుగా కొంచెం ఎండుమిరపకాయలు, 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, కాస్త జీలకర్ర మరియు ఆవాలు వేసుకుని ఒక నిమిషం పాటు వేపించండి. తాలింపు బాగా వేగాక మనం తీసి ఉంచుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా వేపించండి.
వేగిన ఈ మసాలా పేస్ట్లోకి ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూనున్నర ఉప్పు మరియు 2 స్పూన్ల కారం వేసుకుని మరో 1 నిమిషం పాటు ఈ మసాలా పేస్ట్ అంతా బాగా కలిసేలాగా వేపించండి. చివరిగా ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా మరియు నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మీ ఆప్షన్ అండి. మీరు ఒకవేళ స్వీట్ తినే వాళ్ళు కాకపోతే దీన్ని స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి మనం కోసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకుని ఒక 2 నిమిషాల పాటు బాగా వేపించండి. ఈ ముక్కలన్నీ బాగా కలిపాక లిడ్ క్లోజ్ చేసి ఒక 5 నిమిషాల పాటు ఈ మసాలా అంతా ముక్కలు బాగా పట్టేటట్టు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులోకి ఒక 200 ml water తీసుకుని ముక్కలు బాగా ఉడికేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మాత్రం ఒకసారి తిప్పుతూ ఉండండి. మనకి ముక్కలు ఆల్మోస్ట్ ఒక 70% కుక్ అయిపోయాయి అనుకున్నప్పుడు మనం తీసి ఉంచుకున్న చింతపండు జ్యూస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. చింతపండు జ్యూస్ యాడ్ చేసుకున్నాక ఇంకొక 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది.
చివరిగా జ్యూస్ అంతా మనకి దగ్గరకు వచ్చే టైంకి ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీర ఆకుని తీసుకుని వేసుకుని మరొకసారి కలిపేయండి. అంతే, ఎంతో రుచికరమైన ఆనపకాయ పులుసు రెడీ. సో ఈ రెసిపీ కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you for watching our channel.